ఒక పార్టీ ఉండాలని చెప్పి సో ఒక్కొక్క భిన్నాభి భిన్నాభిప్రాయాల ద్వారా ఓట్లు వేయడం జరుగుతుంది ప్రజలు. కాబట్టి ఇక్కడ బండి సంజయ్ ఏమంటున్నాడంటే మూడు మూడు సార్లు అధికారం రావడం వెనుక హిందువుల ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా మిగతా ఏ క్రిస్టియానిటీ లేదా ఏ మైనారిటీ లేకపోతే ఏ ఏ రిలీజియన్ ఓట్లు లేవు, కేవలం హిందూ రిలీజియన్ ఓట్లు మాత్రమే బీజేపీకి వెనకాల ఉన్నాయి. ఆ హిందువుల ఓట్ల ద్వారా మాత్రమే మూడు సార్లు కేంద్రంలో అధికారానికి వచ్చినామని ఒక కీలక వ్యాఖ్య చేసిండు. మేబీ ఈ వ్యాఖ్య ప్రచారంలోకి హల్చల్ అయితే మాత్రం ఇప్పుడు రాబోయే మిగతా రిలీజియన్ అభిమాన ఓట్లు కూడా వచ్చే పరిస్థితులు. మరి బండి సంజయ్ గారు ఏ విధంగా ఏ ఏం ఆలోచించి అంటాడో తెలియదు కానీ, ఏం మాట్లాడదో అని తెలియదు కానీ, మన బై ఎలక్షన్ జూబ్లీ బై ఎలక్షన్లో కూడా గెలిస్తేనే ఆ పెద్దమ్మ గుడి కట్టిస్తాము, ఆ జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి కట్టిస్తాము, దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాట్లా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. దాని మీద అనేక రూమర్లు కౌంటర్ రావడం జరిగింది. అంటే గెలిస్తేనే గుడి గుర్తుకొస్తుందా, గెలవకపోతే గుర్తు రాదా అని కొంతమంది కౌంటర్ చేయడం జరిగింది. అసలు గెలిస్తే గుడి కట్టేయడం ఏంది, బడి కట్టేయాలి కదా అనే వ్యాఖ్యలు కూడా.